నమస్కారం, మీ Srichakra ఛానల్కి స్వాగతం. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. కింద ఉన్న డిస్క్రిప్షన్లో మా ఇతర వీడియో లింకులు కూడా ఇవ్వబడ్డాయి. మీరు మొదటిసారి చూస్తుంటే కనుక మా ఛానల్ ఒక్కసారి వాటిని కూడా చూసి ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గ్రూప్స్ అన్నిట్లో కూడా ఫార్వర్డ్ చేసి మాకు సపోర్ట్ అందిస్తున్నారని ఆశిస్తున్నాం. ఇక ఈరోజు టాపిక్ ఈరోజు టాపిక్ దీవెన. పూర్వం పెద్దలు ఏదైనా పండగ వస్తే ఇంట్లో పిల్లలకి తల నూ తలకి నూనె పెట్టి తలంటి ముందర ఇలా దీవించేవారు. అలా లేకపోతే ఏదన్నా శుభకార్యాలప్పుడు ఇలా దీవించేవారు. ఈ దీవెనకి చాలా అర్థం ఉంది. ఎంతో అభిమానంతో కూడిన దీవెన ఇది. ఎంతో ఆశ ఉంది ఈ దీవెనలో. ఎంతో కుటుంబ ఐక్యత కూడా కలిగి ఉంటుంది ఈ దీవెన. అసలు దీవెన ఏంటి, దీని అర్థం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, నా కడుపు చల్లగా, దీర్ఘాయుష్మంతుడవై, విద్యావంతుడవై, పెళ్లి కొడుకువై, శోభనం పెళ్లి కొడుకువై, గంపెడు పిల్లల్ని కని తండ్రివై, తాతవై, ముత్తాతవై, కన్యాకుమారి నుంచి కాశ్మీరం వరకు వియ్యమొంది షష్ఠిపూర్తి పెళ్లి కొడుకువై, నిండు నూరేళ్లు పిల్లాపాపలతో ఆరోగ్యంగా ఆనందంగా బ్రతుకునాయనా అని దీవించేవారు. ఇదే దీవెన ఆడపిల్లలకి కూడా వర్తిస్తుంది. ఒక్కటే ఎక్కువ ఉంటుంది, అది సమత్త పెళ్లి కూతురువై అనేది. సమత్త పెళ్లి కూతురు అంటే పెద్ద మనిషి అయినప్పుడు అలాగా దీవిస్తారు. సమత్త పెళ్లి కూతురువై, పెళ్లి కూతురువై, శోభనం పెళ్లి కూతురువై అని వస్తుంది ఆడపిల్లలకి. అమ్మ కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా అంటే అమ్మ కడుపున పుట్టిన పిల్లలందరూ కూడా చల్లగా ఉండాలి అంటే మన అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలి అని అమ్మ కడుపు చల్లగా అని దీవిస్తారు. అదే అత్త కడుపు చల్లగా అంటే మేనత్తలు కానీ లేదా కాబోయే అత్తగారు కానీ ఆమె కడుపు చల్లగా అంటే తన జీవిత భాగస్వామి యొక్క తల్లి కడుపు కూడా చల్లగా ఉండాలి అంటే ఆమె కడుపున పుట్టిన పిల్లలు బావుమరుదులు కానీ మరదళ్ళు కానీ ఎవరైనా సరే బాగుండాలి అని దాని అర్థం. నా కడుపు చల్లగా అంటే నా కడుపున పుట్టిన నువ్వు చల్లగా హాయిగా బ్రతకాలని. అలానే నీ కడుపు చల్లగా అంటే నీ కడుపున పుట్టిన సంతానమంతా చల్లగా హాయిగా బ్రతకాలి అని దీర్ఘాయుష్మంతుడువై, ఆరోగ్యమంతుడువై, పెళ్లి కొడుకువై, ఆ తర్వాత శోభనం పెళ్లి కొడుకువై, గంపెడు పిల్లల్ని కనాలి అని. అంటే నీకు చాలామంది పిల్లలు పుట్టి నీ ఇల్లు అంతా కళకళ్లాడుతూ ఉండాలని, కన్యాకుమారి నుంచి కాశ్మీరం వరకు వియ్యముంది అంటే దేశం ఆ చివర నుంచి ఈ చివర వరకు నీకు వియ్యాల వారు ఉండి బంధుబలగం ఉండి నీకు శక్తి అవ్వాలని, వారు ఎప్పుడు వచ్చి వెళుతూ నీ ఇల్లు పిల్లాపాపలతో నవ్వులతో కళకళలాడాలని, మంచి తండ్రివై తాతవై ముత్తాతవై షష్ఠిపూర్తి పెళ్లి కొడుకువై, అంటే నువ్వు షష్ఠిపూర్తి చేసుకొని నిండా నూరేళ్లు బ్రతికి నీ కీర్తి యశస్సు ఆ చంద్రార్కం వెయ్యేళ్లు వర్ధిల్లాలని ఈ దీవెన అర్థం. చూసారా అండి, మన వారు ఎంత చక్కగా దీవించారో. ఈ రోజుల్లో అవన్నీ లేకపోయినా ఇంకా పాటించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదన్నా శుభకార్యం జరిగినా పండగలకి పబ్బాలకి ఇలా పెద్దలు దీవెనలు మన తెలుగుంటి ఆచారాలలో సాంప్రదాయాలలో ఒకటిగా మమేకమై ఉన్నాయి. అసలు ఆ దీవెన ఎంత బాగుందో చూశారు కదా. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీ గ్రూప్స్ అన్నిట్లో కూడా తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందర ఉంటుంది మీ Srichakra ఛానల్. అప్పటి వరకు హరి ఓం.